మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ సప్తగిరి కాలనీ టూ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ గణనాథ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో president Bheemla Naik, vice president Bhaskar, general secretary Kallam Sudhakar Reddy, joint secretary Narender Reddy, treasurer Satish, executive members Siddeshwar Reddy, Rajesh, Gangadhar మరియు పెద్ద ఎత్తున మహిళలు, యువకులు పాల్గొన్నారు. మరియు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సురేందర్ రెడ్డి, సామల సందీప్ రెడ్డి, అబ్బావతి నరసింహ, సుర్వి శ్రీనివాస్ గౌడ్, సుర్వి రవీందర్ గౌడ్, పల్లె భిక్షపతి, శ్రీనివాస్ రెడ్డి, పరశురామ్ గౌడ్, సామల బుచ్చిరెడ్డి పాల్గొనడం జరిగింది. విగ్రహదాత సుమన్ రావు, లడ్డూ దాత సుధాకర్ రెడ్డి, మండపం దాత వినోద్ చారి, రైస్ దాత అబితా ఫౌండేషన్ దాతలందరికీ కాలనీ కమిటీ నుండి మరియు గణేష్ ఉత్సవ కమిటీ నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు మన సప్తగిరి కాలనీ టూలో ప్రతి ఏటా మా గణ గణపతి ఉత్సవాలను మేము జరుపుకోవడం జరుగుతుంది మా కాలనీలో. అందులో భాగంగా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఐదవ రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని మా కాలనీలో మా మండపం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహా అన్నదాన కార్యక్రమంలో దగ్గర దగ్గర సుమారుగా ఒక ఎనిమిది వందల మందికి మేము అన్నప్రసాదాలను ప్రిపేర్ చేయడం జరిగింది. అంతే మొత్తంలో భక్తులు విచ్చేసి అన్నప్రసాదాలను స్వీకరించి మా గణనాథుని ఆశీస్సులను పొందాలని, అలాగే మా ఉత్సాహ కమిటీ అండ్ మా కాలనీ మెయిన్ కమిటీ అండ్ మా కాలనీ ప్రజలు, భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా జనరల్ సెక్రటరీ గారు మాకు ఈరోజు వచ్చిన అతిథులుతో పాటు మా కమిటీ మెంబర్లు, ఉత్సాహ కమిటీ మెంబర్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆయన క్లుప్తంగా వివరిస్తారు మీకు. Thank you very much.
పేరు కళ్యాణ్ సుధాకర్ రెడ్డి అండి. నేను సప్తగిరి కాలనీ టూ అసోసియేషన్కి జనరల్ సెక్రటరీ. ఇక్కడ నేనే కాకుండా మా ప్రెసిడెంట్ అయిన భీమ్లా నాయక్ గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ అయిన భాస్కర్ గారు, మళ్ళా సంయుక్త కార్యదర్శి అయిన నరేందర్ గౌడ్ గారు, తర్వాత మా ట్రెజరర్ అయిన రాజేష్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్ అయిన సిద్ధేశ్వర రెడ్డి గారు, రాజేష్ నాయక్ గారు, అలాగే గంగాధర్ గారు. ఈ అంటే కాలనీ కమిటీ తరపు నుంచి గణేష్ ఉత్సవ కమిటీని మేము ఏర్పాటు చేశామండి. గణేష్ ఉత్సవ కమిటీలోని మెంబర్లు రాజిరెడ్డి గారు ట్రెజరర్గా ఎన్నుకున్నారు. అలాగే కమిటీ మెంబర్సు రోడ్ నెంబర్ వన్ల నుంచి నగేష్ గారు, టూ నుంచి దినేష్ గారు, తర్వాత త్రీ నుంచి రాజిరెడ్డి గారు, అలాగే ఫోర్ నుంచి మచానాయక్ గారు, ఫైవ్ నుంచి తేజావత్ రాజు గారు, తర్వాత పాశం రఘు గారు, తర్వాత సుమన్ రావు గారు, రోడ్ నెంబర్ సిక్స్ నుంచి గంగాధర్ గారు, నరేష్ గారు, రోడ్ నెంబర్ సెవెన్ నుంచి దత్తుగౌడ్ గారు, రోడ్ నెంబర్ ఎయిట్ నుంచి మహేందర్ గారు, అలాగే రోడ్ నెంబర్ వన్ నుంచి ప్రభాకర్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మళ్ళా రోడ్ నెంబర్ థర్టీన్ నుంచి విఠల్ రెడ్డి గారు, రోడ్ నెంబర్ పదిహేను నుంచి సిద్ధేశ్వర రెడ్డి గారు. గణేష్ ఉత్సవ కమిటీ చాలా చురుకుగా వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో పనులన్నీ నవరాత్రోత్సవాలు పూర్తిగా చాలా యాక్టివ్గా చురుకుగా పనిచేశారు. ఇదే భాగం ఇదే భాగంగా ఇవాళ అన్న ప్రసాద వితరణ కోసం చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన సామల సందీప్ రెడ్డి గారు, అభావతి నరసింహ గారు, మందడి సురేందర్ రెడ్డి గారు, సుర్వి శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే రవీంద్ర రెడ్డి గారు, పరశురాములు గౌడ్ గారు, అలాగే ప్రవీణ్ గౌడ్ గారు, అంజనీ కుమార్ గౌడ్ గారు, అలాగే కమారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే పల్లె భిక్షపతి గౌడ్ గారు ఇక్కడికి మా సప్తగిరి కాలనీ టూ అసోసియేషన్ తరఫున ఉన్న గణపతిని సందర్శించారు.
ఇది ఫస్ట్ టైం కదా సార్ ఇక్కడ పెట్టడం?
అన్నప్రసాద్ ఇది అయితే కాలనీలో ఇది నాలుగోసారి, కానీ ఇక్కడ మా పార్కులో ఇది మొదటిసారి.
ఇది నాలుగోది.
ఇక్కడ పెట్టడానికి ఏమనిపిస్తుంది సార్, ఎలా అనిపిస్తుంది?
మాకు మంచిగా ఎవ్వరు వచ్చినా అది సాయంత్రం రోజు పూజ ఏడు గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు మాకు మా కాలనీకి అనుబంధంగా ఉన్న కాలనీలు మహాలక్ష్మీపురం కానీ, రెడ్డిస్ కాలనీ కానీ, ఎంబీఆర్ టీచర్స్ కాలనీ కానీ, సప్తగిరి కాలనీ వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి అందరూ పరిశాన్ అవుతారు. ఎందుకంటే మంచి వాతావరణం, క్లైమేట్ వాతావరణం, పెద్ద మండపం, చాలా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. వీళ్ళందరినీ చూసి వాళ్ళు కూడా అంటే బాగా అద్భుతంగా చేస్తున్నారు, ఇలా మేము కూడా జరుపుకుంటామని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే మాకు అలా ప్రత్యేకత ఉంది ఈ ఈ వినాయక నవరోత్సవాలు చేయడము. ప్రత్యేకంగా గణేష్ ఉత్సవ కమిటీకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాము మా కాలనీ కమిటీ నుండి. సప్తగిరి కాలనీ టూలో చాలామంది అంటే పెద్దవాళ్ళు సపోజ్ ఈ కాలనీ కమిటీకి కానీ గణేష్ ఉత్సవ కమిటీ కానీ సహకరించిన వాళ్ళు నిమ్మరెడ్డి అశోక్ రెడ్డి, భూకే సురేందర్ నాయకు, అలాగే తిరుపతి రెడ్డి, పోరెడ్డి యాకూబ్ రెడ్డి గారు, అలాగే ఓపెన్ ప్లాట్ ఓనర్స్ కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ బిల్డర్స్ కానీ మా గణేష్ ఉత్సవ కమిటీకి కాలనీ కమిటీకి చాలా అంటే సహాయం చేశారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.